రక్షాధారణ కార్యక్రమం జరుగుతుంది. మా స్వాములు ఆ కంకణాలకు చక్కగా పూజా కార్యక్రమం చేస్తున్నారు. ఈ రక్షాబంధనం ఎందుకు చేస్తారు ఏంటి? మనం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రక్షాబంధన మహోత్సవం చేసుకుంటాం. అది చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ అన్నయ్యకి తమ్ముడికి కడతారు రక్షాబంధనం. ఎందుకంటే ఆ రక్షకి విలువలు ఏంటంటే, నాకు ఏది వచ్చినా సరే మా అన్నయ్య కానీ మా తమ్ముడు కానీ ఉంటారని చాలా ఆనందంగా భావించుకుని రక్షాబంధన కార్యక్రమాన్ని ఆ రోజు చేస్తూ ఉంటారు. ఆ రక్షాబంధనాన్ని ఆ రోజు ఎప్పుడైతే చేసుకుంటారో, పరమాత్ముడి కళ్యాణం మనం రక్షాబంధన కార్యక్రమం ఎందుకు చేస్తారంటే, ఆ పరమాత్ముడే మనకి రక్షగా ఉంటాడు కాబట్టి ఆ రక్షాబంధనానికి అర్చన జరుగుతుంది. అందరూ కూడా ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటూ ఉండండి. ఓం హిరణ్యవర్ణాం ధరణీం.